సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని వట్రపాలెం గ్రామంలో అంబేద్కర్ లైబ్రరీ భవనం నిర్మాణం కోసం ఆ గ్రామ ప్రజలందరూ కలిసి ఒక స్థలాన్ని కేటాయించుకుని గతంలో 2016వ సంవత్సరం అంబేద్కర్ జెండా ఆవిష్కరించడం జరిగింది. అదే కమిటీకి సంబంధించినటువంటి ఏడీపీఎస్ నాయకుడు వట్రపాలెం గ్రామస్తులు చంద్రమూడి కృష్ణ అనే అతను రాజ్యాంగం గ్రహీత బాబాసాహెబ్ అంబేద్కర్ స్థలాన్ని కబ్జా చేసి వేరే వాళ్లకు అమ్మేయడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్న గ్రామ ప్రజలు అడగ్గా నా ఇష్టం, నాకు నచ్చిన వారికి స్థలాన్ని చేస్తాను, అమ్ముకుంటాను, అడగడానికి ఎవరికీ హక్కులదారులు కాదని చెప్పడం జరిగింది. కనుక ఆ గ్రామ ప్రజలు మా యొక్క అంబేద్కర్ లైబ్రరీ భవనానికి కేటాయించిన భూమిని మా దళితులకు తిరిగి మాకు అప్పగించాలని గ్రామ ప్రజలు సంబంధిత అధికారులను ప్రాధేయపడుతున్నారు.
మేము దళితులు అందరం ఇక్కడ అంబేద్కర్ భవంతి కోసం, పిల్లల కోసం అనేసి ఇక్కడ నిర్మించుకున్నాము. కృష్ణ అనే వ్యక్తి అంబేద్కర్ సంస్థలో నేను అభ్యర్థిని అని చెప్పి అనేసి ఆ రోజు అంబేద్కర్ గారి స్తూపం వేసి జెండా వేసి జెండా ఎగరేశారు. ఒక 3 సంవత్సరాలు మా దగ్గర జెండా ఎగరేపించి చాక్లెట్లు అంతా చిన్నపిల్లలకు పంచి భవంతి కడతామని మాతో చెప్పారు. నెక్స్ట్ ఇయర్ చూస్తే జెండా ఇంచుకొని వెళ్ళిపోయారు. ఎందుకు ఇంచుకెళ్ళిపోయారంటే పెయింట్ వేయించాలని చెప్పారు. ఈ సంవత్సరం కూడా జెండా ఎగరేయలేదు. లాస్ట్ ఇయర్ చూస్తే దాన్ని అమ్మేస్తున్నాడు. ఇలా స్థల అంబేద్కర్ సంస్థలో ఉండి అంబేద్కర్ జెండాను కూడా అమ్మేస్తే దళితులకి, దళితుల పిల్లలకి అంబేద్కర్ భవంత్ అంటూ అని చెప్పేసి ఈ విధంగా స్థలాలు అమ్ముకుంది అన్నాడు. చర్చి పెట్టాడు, చర్చి చుట్టూ స్థలాలు అమ్మాడు. అక్కడ స్థలాలకు పోయేసరికి ఇక్కడ జెండా పెట్టాడు. నేను జెండా వేసాను, ఈ స్థలం నాది, నేను అంబేద్కర్ సంస్థలో ఉన్నాను, వేసాను కాబట్టి ఈ స్థలం నాది అనే లెక్కలు అమ్మేస్తున్నాడు. మా దళితులకి ఏదో మీరే న్యాయం చేయాలి.
ఏడిపిఎస్
ఏడీపీ సంస్థ.
చెప్పు.
మా అంబేద్కర్ స్థలము దళితుల కోసం, చిన్నపిల్లల కోసం అంబేద్కర్ భవంతి కట్టాలనేసి ఇక్కడ స్థలం అనేది గ్రామస్తులందరం కలిసి ఏర్పాటు చేసుకున్నాము. ఆ స్థలానికి ఏడీపీఎస్లో సంస్థలో ఉన్న ఒక మెంబర్గా ఉన్న కృష్ణ అనే అన్న ఆ రోజు వచ్చి జెండా అంతా ఎగరేసి అంతా చేసి ఈ రోజు అడుగుతుంటే మేము దాన్ని అమ్మేసుకుంటున్నాడు. మాకు ఊర్లో అంగన్వాడీ పిల్లలకి స్కూల్ కూడా లేదు, చిన్న పిల్లలకి అంగన్వాడీ బడి కూడా లేదు. అంబేద్కర్ భవనం అనేది నిర్మించుకుంటే దాంట్లోనే పిల్లలకి స్కూల్ చెప్పుకొని ట్యూషన్లు చెప్పుకొని చేసుకుంటారనే లెక్కలో మేము ఆలోచించాము.
లైబ్రరీ.
కానీ ఈ రోజు నేను జెండా వేసాను, ఈ స్థలం నాది, నేనే అమ్మేస్తాననే లెక్కలో కృష్ణన్న మాట్లాడుతున్నాడు. ఇది దళితుల స్థలము, అంబేద్కర్ స్థలం. మా అంబేద్కర్ స్థలాన్ని మాకు అప్పగిస్తే మేము అంబేద్కర్ భవంతి నిర్మినప్పుడు అందరిది కదా, అందరిది అన్నప్పుడు గ్రామస్తులు అందరిది అన్నప్పుడు అంబేద్కర్ది అతను ఎలా అమ్ముతాడు?
జై భీమ్. మాది వట్రపాలెం గ్రామం. మేము గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ నివసిస్తున్నాం. మాకంటూ మా దళితుల కోసం, అందులో చిన్నపిల్లల కోసం మేము కేటాయించుకున్న అంబేద్కర్ సేవా సమితిలో అంబేద్కర్ సేవా సమితి తరఫున ఒక స్థలాన్ని కేటాయించుకున్నాం. దాంట్లో గత కొంతకాలము ఏడీపీఎస్లో ఒక క్యాడర్లో ఉన్న వ్యక్తి చదరమూడి కృష్ణయ్య అతని పేరు చదరమూడి కృష్ణయ్య. మా చేత 6 సభ్యులుగా చేర్పించి ఇది అంబేద్కర్ స్థలము, దీన్ని అంబేద్కర్ భవనంగా మనం నిర్మించాలా, దీన్ని మన దళితుల కోసం ఉపయోగించాలని మాకు ఆశ చూపించి ఈరోజు ఎవరికో ముక్కు మొహం తెలియని వ్యక్తికి ప్రైవేటీకరణగా అమ్మేశాడు. ఇది దళితుల కోసం నిర్మించిన దాన్ని ప్రైవేటీకరణగా అమ్మడానికి అతనెవరు, కొనడానికి ఇతనెవరు? అంటే ఏడీపీఎస్ సంస్థ అని చెప్పేసి స్థలాలు మళ్ళీ ఇచ్చి అమ్ముకోవచ్చా? దళితుల మీద దళితుల ఇంత అన్యాయంగా చేస్తా ఉంటే మేము మా కోసం మేము ఎవరితో చెప్పుకోవాలా? మేము మా బిడ్డలు ఎక్కడ పోయి చదువుకోవాలా? అంటే మా దళితుల బిడ్డలు చదువుకుని బాగుపడకూడదా? ఇప్పటికి ఇన్ని సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఇంకా మమ్మల్ని కుంగదీస్తూనే ఉంటారా? ఇది మీకు న్యాయమా? మాకు న్యాయం చేసే వాళ్ళే లేరా? అడిగితే నేను ఏడీపీఎస్లో క్యాడర్లో ఉన్నాను, నన్ను ఎవరేం చేస్తారు, మీరు ఏం కేసు పెట్టుకుంటారు పెట్టుకోండి. నిలదీసిన పాపానికి ఒకసారి అలా చూడండి, అటు చూపిండి వీడియో. రాళ్ళు మా ఎదురుగా మమ్మల్ని దౌర్జన్యం చేసి ఆఖరికి మేము మా స్వలాభంతో మేము స్థాపించిన ఏడీపీఎస్ అంబేద్కర్ గారి తమ స్తూపాన్ని కూడా లాగి తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అంటే దళితుల మీద ఇంకా అన్యాయం చేస్తూనే ఉంటారా? చంపేసినా పట్టించుకోరా? ఇది న్యాయమా మీకు? అతని మీద యాక్షన్ తీసుకోవాలా? మా అంబేద్కర్ స్థలాన్ని మా బిడ్డల కోసం కేటాయించాలా? ముఖ్యంగా ఇక్కడ దళితులు ఎక్కువ మంది, మేము దళితులమే, మా గ్రామంలో అందరమే మా బిడ్డల కోసం మేము బడి కోసం మా బిడ్డల చదువు కోసం ఉపయోగించుకుందామన్న దాన్ని ఈరోజు అమ్మకం జరిగింది. అన్యాయంగా అమ్మేశారండి. దీన్ని పట్టించుకునే వాళ్ళే లేరా? మాకు న్యాయం చేయరా? ఆ పక్క చూస్తే వేరే వాళ్ళ స్థలాలు అమ్ముకున్నారు. ఈ రోజు ఇక్కడ వచ్చి ఆఖరికి రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ పేరు మీద స్థలాన్ని అమ్ముకున్నాడంటే దీనికన్నా నీచం ఇంకేమైనా ఉందా? దీనికన్నా నీచం లేదు. అందులో ఏడీపీఎస్ అని చెప్పుకొని ఆ సంస్థ పేరు కూడా చెడగొడుతున్నాడు అతను. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోండి. ఇది అంబేద్కర్ మా అంబేద్కర్ దళితులకు సంబంధించిన స్థలం కాబట్టి మా దళితులకు మా పిల్లల కోసం ఉపయోగించాలి కాబట్టి మా దళితులకు దాన్ని అప్పచెప్పాలని కోరుకుంటున్నాము.